రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఒక్క గ్లాస్ పసుపు నీటితో ఇలా చేయండి. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా గురువారం తిథి రోజున ఒక్క గ్లాసుడు పసుపు నీటితో ఇలా చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి, గురువారం ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు కలిసి రావడానికి కూడా ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది అని మనకు పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేయండి, మీకు ఉండే ఇబ్బందిని మొత్తం తొలగించుకోండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే కాకుండా మనం ఏంటంటేనండి, గురువారం తిథి రోజున మర్చిపోకుండా ఈ యొక్క నీళ్ల పరిహారం అంటే పసుపు నీళ్ల పరిహారం చేయటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి, చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఇబ్బంది అంటే మనం గమనిస్తూ ఉంటాము. కొంతమంది ఇళ్లలో ఏంటంటే చాలా సమస్యలు కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. అలా ఆ కష్టాల నుంచి మీరు బయటపడడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. పసుపు నీళ్లు మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం పెద్దగా అంటే డబ్బుని ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటామండి, మనం ఎన్ని పరిహారాలు చేసినా కానీ వాళ్ళ ఇంటి పరంగా అసలు బాగుండదనమాట. వారి ఇంట్లో అంటే పిల్లల పరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇంటి పరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. అది చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పూర్వీకులు చెప్పటం జరుగుతుందన్నమాట. అంటే శాస్త్రాల ప్రకారం ఏంటంటే మన పెద్దవారు చెప్పిన పరిహారం అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. పసుపు నీళ్లే కదా, పసుపు నీళ్లతో అంటే పరిహారం చేస్తే నిజంగా వస్తుందా అండి ఫలితం అంటే 100% వస్తుందండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లలకు మీకు అసలు పడటం లేదనుకోండి, మీ ఇంట్లో మీ పిల్లలకు అస్సలు కూడా క్షణం కూడా పడటం లేదు, చాలా ఇబ్బంది అవుతుందండి, చాలా గొడవలు జరిగిపోతున్నాయి, ఇంట్లో ఎందుకు జరుగుతుందో కూడా తెలియదు, పిల్లలు మమ్మల్ని అర్థం చేసుకోరు, మేము పిల్లల్ని అర్థం చేసుకోకుండా అయిపోయాము, మమ్మల్ని పిల్లల్ని చూస్తేనే మాకు కోపం వస్తుంది, అలానే కాకుండా పిల్లలు మమ్మల్ని చూస్తే కోపడుతున్నారని మీరు ఒకవేళ అనుకున్నా, బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఈ పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా అంటే ఆ యొక్క సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ఎంత చక్కగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందంటే కనుకనండి మీరు అసలు నమ్మలేరనమాట. అంత మంచి ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని మనకు పురాణ గ్రంథం చెబుతుందనమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి గురువారం రోజు చేయాలి. గురువారం రోజున ఎవరైతే పసుపు నీళ్ళ పరిహారం చేస్తారో వారికి 200% ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా మనకు గ్రంథాలు కూడా చెబుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి, మనం ఇంటి పరంగా అని చెప్పాం కదా, ఇంటి పరంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఏం చేయండి అంటే మీ ఇంట్లో మనం చెప్పే విధంగా సమస్య వస్తుంది, బాధ వస్తుందంటే మీరు అంటే ఈ పరిహారము రాత్రి సమయాలలోనే చేసుకోవాలి. రాత్రి సమయంలో చేసుకుంటేనే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. గ్లాసుడు పసుపు నీటిని తీసుకోండి. చాలామంది కూడా ఏంటంటే ఏ గ్లాస్ పడితే ఆ గ్లాస్ వాడతారు. పరిహారానికంటూ ఏంటంటేనండి గ్లాసులు సపరేట్గా ఉంటాయి. అంటే మనం కొన్ని పరిహారాలకు గాజు గ్లాసుని మాత్రమే వాడాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఎక్కువగా రిజల్ట్ వస్తుందన్నమాట. అంతేకాని మనం ఈ పరిహారానికి ఏది పడితే అది వాడామనుకోండి, మనకు పెద్దగా ఫలితం అనేది రాదు. ఎందుకంటే గాజు గ్లాస్ ఉంటుంది కదా, దానికి కూడా ఎంతో కొంత చెడుని తీసేసుకునే ఒక ఆకర్షణ ఉంటుందన్నమాట. కాబట్టి గాజు గ్లాసులోనే చేయాలి. స్టీల్ గ్లాసులో చేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావు. అలా అని మనం ఇత్తడి గ్లాసులో చేస్తామా, అలా కూడా మనకు ఫలితం అయితే రాదు. కాబట్టి గాజు గ్లాసును మాత్రమే వాడండి. అందరి ఇళ్ళల్లో గాజు గ్లాసు ఉంటుంది కదండి, అది తీసుకున్నామా, అందులో నీళ్లు పోసామా, ఇంకా అందులో మనం ఏంటంటే చక్కగా ఒక స్పూన్ అంత పసుపుని పోసామా, పోసేసి చక్కగా ఒకసారి మన ఇల్లంతా కూడా తిరగాలి. ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఏంటంటే ఆ పసుపు నీళ్ళ గ్లాసుని తీసుకొచ్చి గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని రాత్రంతా కూడా వదిలేసి మనం చక్కగా పడుకోవాలి. పడుకున్న తర్వాత తెల్లవారి మనం లేచిన తర్వాత ఆ నీటిని తీసేసి బయట పడేసి చక్కగా మనం తొక్కకూడదు. బయట పడేసుకొని ఆ తర్వాత ఏంటంటే ఆ గ్లాసును కడిగి ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పరిహారాన్ని మీరు 5 గురువారాల పాటు చేయండి. ఒక్క గురువారం చేస్తే మీకు ఫలితం వస్తుంది, 200% ఫలితం పొందుతారని కాదు. ఒక 5 గురువారాలు చేస్తే మీకు ఖచ్చితంగా 200% ఫలితం వస్తుంది. ఒక గురువారం చేస్తే కొంచెం ఫలితం వచ్చింది, రెండో గురువారం చేయండి సగానికి సగం ఫలితం వస్తుంది, మూడో గురువారం చేయండి, ఇలా 5 గురువారాల పాటు చేయండి. మేము 5 గురువారాలు మేము చేయలేమండి అనుకునేవారు కనీసం 3 గురువారాలు చేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, దీనికంటూ తిదివార నక్షత్రాలు అంటే ఏమి ఉండవు, కేవలం గురువారం చేయొచ్చు. దీనికి ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అంటూ ముట్టుకు సంబంధించిన సమస్య అనేది ఉండనే ఉండదనమాట. చాలా చిన్న పరిహారం, చాలా ఈజీ పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ముఖ్యంగా అండి ఈ పరిహారం ఇప్పుడు మనం ఇది చెప్పుకున్నాం కదా, అసలు మన ఇంట్లోకి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నార్మల్గా ఏంటంటే పిల్లలకు మనకు పడకుండా మనం అంటే గిట్టని వారు ఉంటారు కదండి, వారు ఖచ్చితంగా చెడు ప్రయోగం చేయిస్తారు. అది చేయించటం వల్లనే ఏంటంటే పిల్లలు మనం చూస్తే కస్సుబుస్సులు ఆడుతూ ఉంటారు. పిల్లల్ని కూడా మనం చూస్తే ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కొట్టాలి, ఏదో చెయ్యాలన్న ఒక ఆతృత మనలో పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే చెడు ప్రభావం ఉంది కాబట్టి మనకు అలా జరుగుతూ ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం అలానే కాకుండా గ్రంథాల ప్రకారం ఏంటంటేనండి, ఆ చెడుని తొలగించుకోవడానికి, ఆ చెడు నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది, ఈ పరిహారం మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా చక్కటి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో వారికి ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలాగే ఆ చెడు అనేది తొలగిపోతుంది. ఏదైతే చెడు ప్రభావంతో మనం ఇబ్బంది పడిపోతున్నామో, బాధపడిపోతున్నామో, చాలా వరకు కూడా సమస్య వస్తుందని మనం అనుకుంటున్నామో ఆ సమస్య బాధ నుంచి మనం బయటికి రావటానికి, బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. పసుపు నీళ్ళే కదా అనుకుంటాం, కానీ పసుపులో ఒక తెలియని శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. పసుపు నీళ్ళు అనేవి చాలా శుద్ధి అయినవి, చాలా శక్తివంతమైనవి, చాలా వరకు కూడా అండి ఇవి రెట్టింపు ఫలితాలను ఇచ్చేటివి అనమాట. కాబట్టి పసుపు నీళ్లతో పరిహారము చేస్తే రాదు కాదు లేదు అనకుండా ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చి మన జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. మన యొక్క స్థితిగతిని మెరుగుపరచడానికి ఈ పసుపు నీళ్ల పరిహారం అనేది పనిచేస్తుంది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించుకోండి. గురువారం ఈ పరిహారం చేసి ఫలితం పొందండి. ఇంట్లో మనం పెట్టినప్పుడు ఏమవుతుందో తెలుసా, రాత్రి సమయాలలో మనం పడుకున్న తర్వాత చెడు అనేది యాక్టివ్ అవుతుంది. అంటే చెడు అనేది అధికంగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఏ చెడైతే ఉంటుందో ఆ చెడంతా కూడా ఏంటంటే గాజు గ్లాసులో పోసిన నీళ్లు ఉన్నాయి కదండి, పసుపు నీళ్లు, అవన్నీ కూడా ఏంటంటే తీసేసుకుంటాయి అనమాట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ పసుపు నీళ్ళు ఏంటంటే ఈ చెడుని లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్నప్పుడు మన ఇంట్లో ఏంటంటే చెడు అనేది ఉండదు, అలానే ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇంకా తర్వాత మనం దాన్ని తీసి పడేస్తాము. ఇలా ఒక్కసారికి అంత పెద్ద ఫలితం రాకపోవచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుందన్నమాట. ఇంటి పరంగా ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే, అది నష్టమైనా సరేనండి, పోవడానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా గురువారం తిథి రోజున ఆచరిస్తారు. ఇప్పటికి కూడా ఈ పరిహారము అంటే మనము చేయబడుతుంది, చేసుకోబడుతుంది, చేస్తున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించండి. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగాలనుకునే వారైతే ఖచ్చితంగా ఇలా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ ఇంటి యొక్క అంటే స్థితిగతిని చక్కగా మెరుగుపరచుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చక్కగా మనకేంటంటే సిద్ధిస్తుందన్నమాట ఈ పరిహారం. 100% అయితే ఫలితం వస్తుంది. కావున నమ్మకంతో చేసుకోండి. నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంటి పరంగా ఎంత చిన్న సమస్య ఉన్నా సరే అది తొలగిపోవటానికి మనకు మంచి శుభ ఫలితం ఇవ్వటానికి పరిహారం అనుకూలిస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పిల్లల పరంగా మీ పరంగానే కాదు, మీ ఇంట్లో మీ భార్యాభర్తలకు పడకపోయినా సరే ఏంటంటే ఇప్పుడు భర్తకు భార్యకు పడకుండా కూడా కొంతమంది అంటే చెడు ప్రయోగాలు చేయిస్తారు కదండి. ఇది కొంతమంది దగ్గర జరుగుతూ ఉంటుంది. ఇలా అలా జరిగిన వారికి, అలా జరుగుతున్న వారు ఏంటంటే ఆ నీళ్లను హాల్లో పెట్టకుండా మీరు పడుకునే గది ఏదైతే ఉంటుందో ఆ గదిలో పెట్టుకోండి పసుపు నీళ్లను. అలా పెట్టేసి వదిలేసి చక్కగా ఏంటంటే ఆ నీటిని బయట పోసేయండి.
ఇలా
అలా పోసేస్తే కూడా మంచి ఫలితం అయితే రావటం మీరు చూస్తారు. అంటే భార్యాభర్తల మధ్య ఏదైతే అంటే ఇప్పుడు మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. భర్త అంటే సరిగ్గా మనల్ని పట్టించుకోడు, గొడవలు జరుగుతూ ఉంటాయి, చిన్నదానికి కూడా మా భర్త మమ్మల్ని తిడతాడండి, కొడతాడండి అని మీరు అనుకున్నట్టయితే ఆ యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోవటానికి, వారి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటానికి, కలిసిమెలిసి ఉండటానికి, ముఖ్యంగా గొడవల్ని తగ్గించడానికి పసుపు నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా చెడు ఏదైనా ఉన్నట్టయితే దాన్ని తొలగించడానికి పసుపు నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఏదైనా భయంకరమైన నెగిటివ్ ఉందనుకోండి, దాని నుంచి కూడా మనం బయటపడేయడానికి ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, కష్టాలని, బాధల్ని తొలగించుకోండి. క్షణాల్లోనే ఫలితం అయితే రాదండి. 1, 2, 3 గురువారాలు అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేస్తే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. రాత్రంతా పెడతాం కాబట్టి మనకు తెలియని ఒక దివ్య శక్తి అండి. అంటే అది చాలా వరకు కూడా ఏంటంటే మనకు తెలియకుండా ఉండే దివ్యశక్తి ఏంటంటే మన ఇంట్లో చెడుని మొత్తం అది తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకుని ఆ పసుపు నీళ్ళు ఏంటంటే లైట్గా కలర్ అనేవి చేంజ్ అవుతాయి. మనం అంత గమనించలేం, కానీ 100% ఆ నీళ్ళు ఏంటంటే కొంచెం లైట్గా అంటే చేంజ్ అవుతాయి అనమాట. అలా చేంజ్ అయినప్పుడు ఏంటంటే ఎంతో కొంత చెడు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఒక భావన, ఒక అంచనా మనకు వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా అండి గురువారం మర్చిపోకండి, పరిహారం అయితే చేయండి.
మంచి ఫలితం వస్తుంది. ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, మీరంటే గిట్టని వారు మీపై చేసే చెడు ప్రయోగాలను కూడా తిప్పికొట్టడానికి ఇంటి పరంగా ఇంట్లో చేసే ప్రయోగాలు, ఇంటిపై చేసే ప్రయోగాలకు the best పరిహారం అని చెప్పొచ్చు. ఇంకా మీరు ఏ పరిహారం చేసిన ఫలితం వస్తుందో లేదో, కానీ ఈ పరిహారానికైతే తప్పకుండా ఫలితం వస్తుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇల్లు కూడా మీకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణంతో పాటు మీరు చక్కగా ఉండటానికి చాలా అద్భుతమైన ఫలితం అనేది పొందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో వారికైతే 100% ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూస్తారు. 5 లేదా 3 గురువారాలు అయితే ఖచ్చితంగా ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఫలితం వస్తుంది. తిరుగులేని యోగం కలుగుతుంది. ఇంటి పరంగా ఉండే చెడు మొత్తం వెళ్ళిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే గురువారం అంటే రేపు గురువారం ఖచ్చితంగా ఆచరించండి. రేపటి నుంచి మొదలుపెట్టి మీరు 5 గురువారాలు చేసుకోండి, లేదంటే 3 గురువారాలు చేయండి, ఇంకా తిరుగుండదు.